హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రే భూమి ఫోన్ తీయట్లేదురా అని గగన్ బాధపడుతూ ఉంటే, మరి నీకేనా ఉక్రోషం ఉండేది, నిన్ను చేసుకోబోయే అమ్మాయికి కూడా ఆ మాత్రం ఉండాలి కదా అన్నయ్య, నువ్వు రియల్గా వెళ్ళి సారీ చెప్పాలి, అంతేకాదు ఏదైనా సర్ప్రైజింగ్ ప్లాన్ చేసి మ్యాజిక్ చేయాలి అని చెర్రీ చెప్పటంతో, రే మంచి సలహా ఇచ్చావురా, సారీ చెప్పటమే కాదు మ్యాజిక్ కూడా చేసి చూపిస్తాను చూడు అని గగన్ వెళ్తాడు. ఏంటి అపూర్వ ఇన్ని నగలా అని గోరింటాకు జరగని పెళ్లికి అవసరమా అని అంటే, జరగని పెళ్ళే అని మనకు మాత్రమే తెలుసు, కానీ కలరింగ్ ఇవ్వటం కోసం ఇవన్నీ చెయ్యాలి పిన్ని, ఈ నగలేమో భూమి కోసం, ఈ నగలేమో నక్షత్ర కోసం అని భూమికేమో కొన్ని నగలు, నక్షత్ర కోసమేమో చాలా ఎక్కువ నగలు చూపిస్తూ ఉంటుంది. బావా భూమి నక్షత్ర అందరూ రండి, నేను పెళ్లి కోసం నగలు షాపింగ్ చేశాను అని అపూర్వ పిలవటంతో అందరూ హాల్లోకి వస్తారు. బావా పెళ్లి కూతురు చెల్లెలు సింపుల్గా కనిపించకూడదు కదా, అందుకే ఇవన్నీ ఈ నక్షత్ర కోసం నగలు షాపింగ్ చేశాను, భూమి ఇవి నీ కోసం అని అపూర్వ చూపిస్తూ ఉంటుంది. మాకేమీ లేదా అత్తయ్య అని ఇందు అడగటంతో, ఇదిగో మీకోసం ఇవి తీసుకున్నాను అని చిన్నవి రెండు నగలు మాత్రమే చూపిస్తూ ఉంటే అంతేనా అని ఇందు అంటుంది. చూడు ఇవన్నీ కూడా మీకోసమే అని భూమి కోసం తీసుకున్న నగలన్నింటినీ కూడా భూమి ఇందు బిందు కోసం ఇచ్చేస్తూ ఉంటుంది. అయ్యో వద్దు భూమి, ఇవి నీ కోసం కదా అని ఇందు అంటే, ఏం కాదు మనమంతా ఒక్కటే అని భూమి చెప్తుంది. అపూర్వ భూమిని చూస్తుంటే నీకు శోభచంద్ర గుర్తుకు రావటం లేదా అని శరత్చంద్ర అనడంతో అపూర్వ రగిలిపోతూ ఉంటుంది. అవును బావా అంటూ పైకి చెప్తూ నవ్వుతూ ఉంటుంది. అప్పుడే గగన్ స్టైల్గా లోపలికి వచ్చి, భూమి నీతో మాట్లాడాలి, పర్సనల్గా మాట్లాడాలి, గదిలోకి వస్తావా అని గగన్ అడగటంతో, మీరు నాన్న పిన్నితో మాట్లాడుతూ ఉండండి, నేను లోపలికి వెళ్ళి కాఫీ తీసుకువస్తాను అని భూమి అంటుంది. నువ్వు కనుక ఇప్పుడు గదిలోకి రాలేదనుకో, గదిలో మనం ఇద్దరం ఉన్నప్పుడు ఎలా ట్రీట్ చేస్తూ మాట్లాడతానో ఇప్పుడు అందరి ముందర ఇలాగే మాట్లాడతాను అని గగన్ మెల్లగా వార్నింగ్ ఇవ్వటంతో, బావా అంత ఇంపార్టెంట్ విషయమా, అది ముందే చెప్పాలి కదా, పద బావా అని భూమి అంటుంది. ఇక గగన్ భూమి గదిలోకి వెళ్తూ ఉంటే శరత్చంద్ర అపూర్వ కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటారు. గగన్ స్టైల్గా శరత్చంద్ర అపూర్వ వైపు ఒక చూపు చూసేసి మరీ డోర్ క్లోజ్ చేసేసుకుంటారు. నువ్వు బయటికి వెళ్ళొద్దని అనవసరంగా కండిషన్ పెట్టావు అపూర్వ, ఇలా మన కళ్ళ ముందరే గదిలోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుంటుంటే రగిలిపోతోంది అని గోరింటాకు అనడంతో అపూర్వ తల పట్టుకుంటుంది. ఇక లోపలికి వెళ్ళగానే సారీ భూమి, నీపై చెయ్యి ఎత్తినందుకు కోపడినందుకు అని గగన్ చెప్తుంటే, మీ శారీలు నాకేమీ అవసరం లేదు అని భూమి అంటుంది. అయ్యో పెళ్ళైన తర్వాత శారీ కొనిస్తాను కానీ ఇప్పటికీ నా సారీ ఒప్పుకో భూమి, నా క్యూట్ భూమి అంటూ గగన్ భూమికి నుదుటిపై ముద్దు పెడుతూ దగ్గరికి తీసుకొని ప్రేమగా మాట్లాడుతూ చెప్తూ ఉంటారు.
అంతా మీ ఇష్టమే అయిపోయింది. అయినా కోపం వచ్చినప్పుడు చెయ్యెత్తుతారు, లేదంటే ఇలా ప్రేమ చూపిస్తూ మాట్లాడతారా? నేను అస్సలు అంగీకరించను అని భూమి అంటుంది. అయితే నువ్వు నా సారీని ఒప్పుకోవా అని గగన్ అంటే ఒప్పుకోను కాక ఒప్పుకోను అని భూమి అంటుంది. ఈ గగన్కి ఎలా ఒప్పించాలో చాలా బాగా తెలుసు అని భూమి భుజంపై చేయి వేసి గగన్ స్టైల్గా మాట్లాడుతూ ఉంటే ఎలా ఒప్పిస్తారేంటి అని భూమి అంటుంది. ఇప్పుడు మీ నాన్న చేత డ్యాన్స్ అకాడమీ పెట్టించటానికి నేను ఒప్పిస్తాను, అప్పుడు కూడా నువ్వు నా సారీని అంగీకరించవా అని గగన్ అనడంతో ఏంటి మీరు నాన్నని ఒప్పిస్తారా? నేను చెప్తేనే మా నాన్న అస్సలు వినటం లేదు. ఇప్పుడు మీరు వెళ్ళి మళ్ళీ మాట్లాడకండి, వద్దండి, మీకు దండం పెడతాను, వదిలేయండి అని భూమి అంటుంది. లేదు ఎలా ఒప్పిస్తానో చూస్తూ ఉండు అని గగన్ అంటాడు. ఇక గగన్ బయటికి వచ్చి భూమికి ముద్దు పెట్టానన్నట్లుగా పెదాలను తుడుచుకుంటూ చాలా బిల్డప్ కొడుతూ ఉంటాడు. ఏం జరిగిందో ఆ అబ్బాయి మొత్తం చెప్పేస్తున్నాడు, ఇక క్లారిటీ వచ్చేసిందే అపూర్వ అని గోరింటాకు అనడంతో నక్షత్ర కోపంగా రగిలిపోతూ గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక భూమి గగన్ ఇద్దరు కిందికి వస్తారు. చాటుమాటుగా నీతో సంతకం తీసుకొని అగ్రిమెంట్ చేసుకున్నానన్న అపవాదు నాకెందుకు? అందరి ముందు అంటే మామయ్య అత్తయ్య ముందు నేను నీతో అగ్రిమెంట్ తీసుకుంటున్నాను, ఇదిగో ఈ పేపర్స్ మీద సంతకం పెట్టేసే భూమి అని శోభాచంద్ర ఫోటోని శరత్చంద్రన్ చూపిస్తూ అగ్రిమెంట్ పేపర్స్ని భూమికిస్తూ సంతకం చేయమంటుంటే ఆ అగ్రిమెంట్ పేపర్స్ ఏంటి అని గోరింటాకు అంటుంది. ఇప్పుడు ఈ ఆస్తి అంతా కూడా శోభాచంద్ర అత్తయ్యదంటే ఆటోమేటిక్గా భూమి పేరు మీదకే వచ్చేస్తుంది కదా. ఆడవాళ్ల పేరు మీద ఆస్తి ఉంటే అపూర్వలాగా తలకి పొగరెక్కుతారు. అందుకే నేను ఈ ఆస్తిని నా పేరు మీద రాయించేసుకుంటున్నాను, భూమి ఈ అగ్రిమెంట్ పేపర్స్పై సంతకం చేసేసేయ్ అని గగన్ కన్ను కొడుతూ ఊరికే అన్నట్లుగా డ్రామా అన్నట్లుగా భూమికి సైగ చేస్తూ ఉంటాడు. చూడు భూమి, పెట్టే ముందు ఒకసారి ఆలోచించుకొని పెట్టు అని గోరింటాకు అంటుంది. చూడు తలకు పొగరెక్కుతుంది ఆస్తి నీ పేరు మీద ఉంటే అని నన్ను తప్పుగా అర్థం చేసుకోకు బంగారం, సంతకం చేసేసే బంగారం అని గగన్ భూమి గడ్డం పట్టుకొని అడుగుతూ ఉంటాడు. బావా అది కాదు బావా, అమ్మ పేరు మీద ఉన్న ఆస్తి మొత్తం కూడా డ్యాన్స్ అకాడమీ పెట్టాలని నాటికల్ని అభివృద్ధి చేయటానికి ఖర్చు పెట్టాలనుకున్నాం బావా అని భూమి అనడంతో చీచి దానివల్ల ఏం ఉపయోగం, ముందు సంతకం పెట్టేసేయ్ అని గగన్ అంటే ఏంటి భూమి సంతకం పెట్టనని చెప్తోంది కదా, అసలు నాటికల గురించి నీకేం తెలుసు అమ్మ భూమి, మనం డ్యాన్స్ అకాడమీ పెడుతున్నాం అని శరత్చంద్ర చెప్పటంతో అంటే మామయ్య గారు మీకెందుకంత కోపం, ఇప్పుడు మీరు డ్యాన్స్ అకాడమీ పెట్టడానికి ఒప్పుకుంటున్నారు అంతేనా, ఇది నిజమా అని గగన్ అడగడంతో అవును అమ్మ భూమి, అందుకు కావాల్సిన ఏర్పాట్లు చూసుకో, ఎంత డబ్బు కావాలో నేను ఇస్తాను అని శరత్చంద్ర ఆ అగ్రిమెంట్ పేపర్స్ని తీసుకొని ముక్కలు ముక్కలుగా చించి పడేసి గాల్లోకి విసిరికొట్టి లోపలికి వెళ్తాడు. వీళ్ళిద్దరూ వేసిన స్కెచ్ అని అర్థమవుతుంది అపూర్వ అని గోరింటాకు అనడంతో అపూర్వ కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర అలా అంగీకరించి లోపలికి వెళ్ళగానే భూమి ఒప్పుకునేశాడు మీ నాన్న అని గగన్ ఒక్కసారిగా భూమిని హక్ చేసుకుంటారు. వాళ్ళిద్దరూ అలా హక్ చేసుకోవటంతో అపూర్వ రగిలిపోతూ చీచీ అని అనుకుంటూ ఉంటుంది. చీ, ఇంకా ఎన్ని ఘోరాలు చూడాలో మనం ఇలా అని గోరెంటాకు అపూర్వ తల పట్టుకుంటారు. తర్వాత అపూర్వ దగ్గరికి మీరా వచ్చి, వదిన వదిన, ఆ ఇందు మళ్ళీ ఆ శారద ఇంటికి వెళ్తానని చెప్తుందేమో, నువ్వు గట్టిగా వార్నింగ్ ఇచ్చి పంపించు, ఆ శారద ఇంటికి వెళ్ళటానికి వీల్లేదు అని మీరా చెప్పడంతో ఇందుని పిలు నేను చెప్తాను అని అపూర్వ అంటుంది. చూడు, నువ్వు ఆ శారద ఇంటికి వెళ్ళటానికి వీల్లేదు, అసలు ఎందుకు నీకు అలా ప్రేమ ముంచుకు వచ్చింది అని అపూర్వ అడగటంతో, ఎందుకు వచ్చిందో నీకు ఇంతకు ముందే నేను చెప్పాను, ఎవరికి చెప్పొద్దని మీరు కూడా నాకు వార్నింగ్ ఇచ్చారు కదా అని ఇందు అంటుంది. ఏంటే మాటకు మాట సమాధానం చెప్తున్నావు, ఇక మీదట నువ్వు అక్కడికి వెళ్ళటానికి వీల్లేదు, లేకుంటే నేనేం చేస్తానో నీకు తెలుసు కదా అని గట్టిగా వార్నింగ్ ఇవ్వటంతో ఇక ఇందు వెళ్ళనని చెప్తుంది. తర్వాత శారద వేరే వాళ్ళకి పెళ్లి కార్డు ఇవ్వటానికి రావటంతో అరెరే అదేంటి ఈయన కూడా ఇప్పుడే వీళ్ళ ఇంటికి రావాలా అని శారద అనుకుంటూ అన్నయ్య గారు అన్నయ్య గారు అని లోపలికి వెళ్తుంది. అదేంటమ్మా పెళ్లి కార్డు ఇవ్వటానికి నువ్వు కూడా వచ్చావా, ఇలా వేరువేరుగా వచ్చే బదులు ఇద్దరు కలిసి రావచ్చు కదా అని అతను అంటాడు. రామ్మా రా కూర్చో అని అతను అనడంతో రా శారద కూర్చో అని కాఫీ తాగుతున్న కేపీ శారదని పక్కనే కూర్చోపెట్టుకుంటాడు. ఏమే కాఫీ తీసుకురా అని చెప్పటంతో ఇక శారదకు కూడా ఆవిడ కాఫీ తీసుకువస్తుంది. అన్నయ్య గారు నేను మా గగన్ పెళ్లికి పిలవటానికి వచ్చాను, ఇదిగోండి కార్డు తీసుకోండి అని ఇస్తూ ఉంటే, అదేంటమ్మా కేపీ ఇచ్చిన కార్డు వేరే నువ్వు ఇస్తున్న కార్డు వేరేగా ఉందే, ఒక పెళ్లికి 2 కార్డులు కొట్టించారా అని అతను అడుగుతూ ఉంటాడు. అంటే ఒక పెళ్లికి 2 రకాల కార్డులు కొట్టించడం ఇప్పుడు ట్రెండ్ లేండి అని కేపీ కవర్ చేస్తూ ఉంటాడు. ఎప్పుడు ఎడముఖం పెడముఖంగా ఉండేవారు ఇప్పుడు కలిసిపోయి పెళ్లికి పిలవడానికి వచ్చారా అని వాళ్ళు అనుకుంటూ ఉంటే ఇక శారద టెన్షన్ పడుతూ కాదని చెప్పలేక మౌనంగా ఉంటుంది. ఇక కేపీ ఇచ్చిన కార్డుని ఓపెన్ చేసి శారద చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది.